నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఏంది గా హోటల్లో బీఫ్ మాంసం అమ్మట్లేదా? అరే బీఫ్ మాంసం అమ్మట్లేదంటే గది ఖచ్చితంగా హిందూ హోటల్ అయి ఉంటుంది. గలాంటి హోటళ్లలో తినొద్దు, గా హోటళ్లను బహిష్కరించాలి. గలాంటి హోటల్ అసలు ఉండనే ఉండకూడదు. గా హోటళ్ళకి ఎవరైనా వెళ్ళిండ్రంటే బాగోదు. ఇస్లామిక్ ఛాందస్తులు హుకుం జారీ చేస్తున్నారు. ఎక్కడ జరుగుతుంది అనుకుంటున్నారా ఇదంతా? ఎక్కడైతే హిందువుల ఊచకోతకు గురవుతున్నారో, హిందువులను లేకుండా చేయడమే తమ లక్ష్యంగా పెట్టుకున్నారు, అలాంటి బంగ్లాదేశ్లో ఇస్లామిక్ ఛాందస్తులు ఓ హుకుం జారీ చేశారు. బీఫ్ మాంసం అమ్మని రెస్టారెంట్లను బహిష్కరించాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో ముస్లింలు కన్స్యూమర్ రైట్స్ కౌన్సిల్ ఓ ర్యాలీ నిర్వహించింది. అన్ని హోటల్స్ మెనూలో ఖచ్చితంగా బీఫ్ అన్నది ఉండాల్సిందేనని ఈ ర్యాలీ డిమాండ్ చేశారు. లేని పక్షంలో వాటిని మూసేయాల్సిందేనని పేర్కొన్నారు. ఒకవేళ బీఫ్ను వడ్డించని పక్షంలో అవి ముస్లిం భావాలకు వ్యతిరేకమైన హోటల్స్ అంటూ ఏకపక్షంగా ప్రకటించారు. ఇస్లామిక్ జీవన విధానానికి బీఫ్ అనేది ఓ చిహ్నమని, తమ రెస్టారెంట్లలో హలాల్ ఆహారం లేని పాశ్చాత్య దేశాలు ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తున్నాయని council convener Mohammed Arif Al Kabir అన్నారు. బీఫ్ లేని హోటల్స్ హిందుత్వ హోటల్స్ అని, అవి భారత ఏజెంట్ల హోటళ్లని ప్రకటించాయి. వాటిని బహిష్కరించాలని బంగ్లాదేశ్ పౌరులకు పిలుపునిచ్చారు. ఒంటె మాంసం తినడం తప్పనిసరి కాదని వాదించాడు. అయితే ముస్లింలు ఒంటె తినడం విధిగా మారింది. ఎందుకంటే వారు యూదుల ఆహార నియమాలపై ఇస్లాం పట్ల తమ విధేయతను ప్రకటించుకోవాలని మహమ్మద్ ఆరిఫ్ అల్ కబీర్ పేర్కొన్నారు. అలాగే బీఫ్ తినడం తప్పనిసరి కాదని, కానీ హిందూ విశ్వాసాల కంటే ముస్లిం విశ్వాసాలపై విధేయతను చూపాల్సిన అవసరం ఉందన్నారు. బంగ్లాదేశ్లోని అన్ని హోటల్స్ తమ మెనూలో బీఫ్ను ఉంచి ముస్లింలకు మద్దతు ఇవ్వాలని మహమ్మద్ పిలుపునిచ్చారు. ఒకవేళ బీఫ్లు అమ్మని ఏదైనా హోటల్స్ ఉంటే ఆ హోటళ్లను బహిష్కరించాలని, అవి హిందువని, భారత ఏజెంట్లుగా అవి వ్యవహరిస్తాయని, వాటి విషయంలో కొంత కఠిన వైఖరితో ఉండాలని, వాటిని మూసేయించాలని చెప్పారు. ఎక్కడికి వెళ్తోంది బంగ్లాదేశ్ పరిస్థితి? విద్యార్థుల ఉద్యమం నుంచి మొదలై హిందూ వ్యతిరేక ఉద్యమంగా మారేది ఈరోజు హిందువులను ఊచకోత కొయ్యడానికి మాత్రమే అక్కడ ఉద్యమం నడిపినట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూసారా, బీఫ్ను అమ్మని హోటల్స్ని హిందూ హోటల్స్గా గుర్తించి వాటిని నిషేధించాలి. మనం హలాల్ సర్టిఫికెట్లు 1కి 5 ఉన్నా కూడా ఎల్లి కక్కుర్తోలలాగా తినేస్తాం. ఇక మండీలకైతే చెప్పవసరం లేదు. ఎంగిలి తినటం వల్ల రోగాలు వస్తాయని తెలిసినా కూడా ఒకే ప్లేట్లో పెట్టుకొని కుమ్మేస్తూ ఉంటాం. మనం ఆ సంస్కృతిని అలవాటు చేసుకుంటూ ఉంటే వాళ్ళు మన సంస్కృతి మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరి మారాల్సింది ఎవరు? మీరే ఆలోచించండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది.
దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ 1-2 డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.